Thank you. ఈరోజు Ravindra Bharathi కళకళలాడుతూ ఉంది. ఇటీవల బాల్కనీ కూడా ఫుల్ కావడం నేను చూడలేదు. Pack pack house. That means what is the strength of T V stars and T V technology and T V people అని చెప్పాలి.
भैया थोड़ा आपका ऑपरेटर को बोलो, थोड़ा लाइटिंग चेंज करो बोलो ना, इस आधे घंटे से ऐसा ही है। हाँ हाँ ठीक है, ठीक है,
అభిమానిస్తాను, కళలో శక్తిని చూస్తాను, కళాకారులు ఈశ్వర శక్తిని చూసి ఆరాధిస్తాను, కళను ప్రేమిస్తాను, అభినందిస్తాను. అందుచేతనే సుబ్బరామిరెడ్డి కళ, కళగా సుబ్బరామిరెడ్డి కొంత సుబ్బరామిరెడ్డి కళ అన్నమాట. కళ
थोड़ा आवाज दे देना, थोड़ा कलर चेंज करो, आधे घंटे से ऐसा ही है।
దాని కొరకే నా తపన, నా ఆశయం.
क्लाइंट में लाइटिंग
కళాకారులను ప్రేమించాలి, వాళ్ళకి సేవ చేయాలి, సహాయం చేయాలి, అభినందించాలి అనే భావంతో యావత్ రాష్ట్రంలో కూడా తెలుగు సాంస్కృతిక సాంప్రదాయ శక్తిని ఉద్భవింప చేయాలని రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా సుబ్బరామ లలిత కళా పరిషత్ తరఫున ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
బ్యాటరీ బ్యాటరీ అయిపోయింది. హలో, బ్యాటరీ అయిపోయింది.
ఇటువంటి మీరు చూసే ఉంటారు. సుబ్బరామ లలిత కళా పరిషత్ మెగా ఫెస్టివల్స్, ఎన్నో ప్రోగ్రామ్స్, ఫిల్మ్ ఫెస్టివల్స్ ఎన్నో చేశాం. ముఖ్యంగా T S R T V nine film awards ఫంక్షన్కి ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా మొత్తం బాంబే నుంచి హిందీ పరిశ్రమ నుంచి తెలుగు పరిశ్రమ మొత్తం అందరూ కూడా పాల్గొని ఆ రోజు అవార్డు తీసుకున్నారు. నేను చెప్పాను మా వాళ్ళకి, టీవీ ఆర్టిస్ట్కి టీవీ పరిశ్రమకి ఒక ప్రత్యేకంగా సీట్లు కేటాయించి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని గౌరవించాలని చెప్పి ఏర్పాటు చేశాను.
బ్యాటరీ పేలదా ఇంకా?
అందరు టీవీ ఆర్టిస్టులు వచ్చారు. పరిశ్రమ తెచ్చుకోవాలి. సినీ పరిశ్రమ కూడా ఏంటంటే టీవీ బుల్లితెర అనే ఒక పొరపాటు రాంగ్ అయింది. టీవీ అనేది చిన్న స్మాల్ స్క్రీన్, కానీ అది స్మాల్ స్క్రీన్ కానీ దాని కెపాసిటీ, టీవీ యొక్క సీరియల్ యొక్క ఫాలోయింగ్ కెపాసిటీ is phenomenal. ఉదాహరణకి రాష్ట్రంలో, రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ సీరియల్స్ ఎంత చూస్తారంటే ఇంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా మహిళలు, సోదరీమణులు, మరి ఇంట్లో పెద్దలు అందరూ కూడా కంటిన్యూస్గా చూస్తూ ఉంటారు.
నెక్స్ట్ లైటింగ్ అయిన తర్వాత ఈ టిక్ మార్క్ వేసుకో, శ్రీ రాము సింహ టిక్ వేసుకో. టిక్ నెక్స్ట్
సినిమా చూడాలి అంటే సినిమా హాల్కి వెళ్ళాలి, ఆటో తీసుకోవాలి, లేదా కారులో వెళ్ళాలి, టికెట్ కొనాలి, ఎంతో కష్టం.
ఇంగ్లీష్ నెక్స్ట్ చాకి నెక్స్ట్ కిరణ్. ఓకే, తర్వాత రైట్
కాబట్టి ఇప్పుడు నిజం చూడ చెప్పాలంటే టీవీ ఆర్టిస్ట్కి టీవీ సీరియల్కి ఉన్నంత ఫాలోయింగ్ సినీ పరిశ్రమ లేదంటే అతిశయోక్తి లేదన్నమాట. కానీ ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే ఆ గ్లామర్ టీవీ పరిశ్రమ రాకుండా మొత్తం సినీ పరిశ్రమగా పరిమితం అయిపోయింది. నాకు సినీ పరిశ్రమ అంటే చాలా అభిమానం. ఫస్ట్ ఫిల్మ్ రజనీకాంత్, శోభన్ బాబు, విజయశాంతి తీశాను. రెండో ఫిల్మ్ వెంకటేష్ వాళ్ళు తీశాను. మూడో ఫిల్మ్ మరి మన మెగాస్టార్ చిరంజీవి తీశాను. అంటే ఎన్నో సినిమా, దాదాపు పన్నెండు సినిమాలు తీశాను, హిందీలు తీశాను. నాకు సినీ పరిశ్రమ అంటే చాలా అభిమానం. కానీ ఇటీవల టీవీ నటనా చాతుర్యం చూస్తుంటే సో ఫెంటాస్టిక్, ఎంత అద్భుతంగా నటిస్తున్నారంటే.
ఇక్కడ లేదా?
నేను ఎప్పుడు చూస్తానంటే పొద్దున్న రెండు గంటలు ఎక్సర్సైజ్ చేస్తాను. ఆ రెండు గంటల ఎక్సర్సైజ్ రికార్డ్ చేసి మొత్తం చూస్తూనే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. కాబట్టి ఈ Mogalirekulu ముఖ్యంగా మరి
దీనికంటే పెట్టుకోమా సార్
కొత్త బంగారం, ఇక ఇది రక్త సంబంధం, అవన్నీ సీరియల్ చూస్తూనే ఉంటాను. మరి ఈ విషయం చెప్పాలి అంటే Manjula Naidu గారు మామూలుగా మేల్ డామినేషన్, ఆడవాళ్ళు డైరెక్టర్ బహు కష్టం. మరి పరిశ్రమలో విజయనిర్మల బాగా మంచి ఫేమస్గా డైరెక్షన్ చేసింది. మరి ఈమె ఇప్పుడు Manjula Naidu మగవాళ్ళు కూడా బీట్ చేసి పారేసింది. ఆమెకి ఒక డైరెక్టర్ కాదు, చూడడం స్మార్ట్గా ఉంది, అందంగా ఉంది, డైనమిజం ఉంది, అన్నీ ఉన్నాయి. నేను దాదాపు ఆమెని ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటాను ఆమెతో ఒక టీవీ సీరియల్ హిందీలో తీయాలని ప్లాన్ చేశాను. మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం చూస్తే ఇంకా వయసు ఇంకా స్మార్ట్గా ఉంది. దానికి రహస్యం కారణం ఏమిటంటే వృత్తి ధర్మం, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్, మంచి మనిషి, అదే ఆమె ప్రతిభ. ఈరోజు నాకు చిన్నప్పటి నుంచి కుర్రోడు తెలుసు. మరి ఎటో నా దగ్గరికి వచ్చాడు, వచ్చి అంకుల్ మీరు ఎట్లా మరి టీవీ మీరు నేను ఎంకరేజ్ చేయాలన్నారు. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, టీఎస్ఆర్ అంటే T Subbarami Reddy, T S R T V nine awards చేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా అద్భుతంగా దాన్ని క్యాప్ తీసుకొచ్చాము. అదే రకంగా ఈసారి సినీ గోయర్స్ని నేను దాన్ని సిస్టమేటిక్ ఆర్గనైజ్ చేసి ఒక అద్భుతంగా క్రియేట్ చేయాలని టీఎస్ఆర్ సినీ గోయర్స్ అవార్డ్స్ ఈ సంవత్సరం స్థాపించామన్నమాట ఫస్ట్ టైం. దానికి ఇంతటితో ఆగదు. ఈరోజు చాలా సంతోషం, full attendance, almost hundred percent ఆర్టిస్టులు అవార్డ్స్ వరకు వచ్చారు అంటే ఇక మీకు sky has no limit. Subbarami Reddy is our man, I give you all help and all support. అంతేకాకుండా ఈరోజు ముప్పై మూడు సంవత్సరాల్లో మూడు వందల ముప్పై మూడు కథలు రచించి ఎన్నో సూపర్ హిట్ తీసి ఇటీవల నేను పెద్ద ప్రోగ్రాం ఫంక్షన్ చేసిన పరుచూరు గోపాలకృష్ణ ఆయన రావడం, మరోవైపు కోడి రామకృష్ణ అద్భుతంగా ఉంటే క్రియేటివ్ డైరెక్టర్, అసలు కొత్త నటీనటుల్ని పరిచయం చేసి సినిమా తీసి సక్సెస్ చేసిన దమ్మున మనిషి అంటే కోడి రామకృష్ణ డైరెక్టర్ ఇంకా అతిశయోక్తి. మరి ఆ విధంగా వాళ్ళిద్దరు రావడం, మరి మురళీమోహన్ గారు చూడండి ఎంత అందంగా ఉన్నాడు మనిషి, ఏం చుక్కు చదవకుండా అసలు యాక్చువల్గా మామూలుగా సినిమా కళాకారులకు విగ్గు పెట్టి పెట్టి ఎందుకు ఊడిపోయి మొత్తం బాడీ వస్తుంది, ఆయనకి ఏమాత్రం ఎందుకు కూడా ఊడకుండా ఎంత అందంగా ఎంత సౌమ్యంగా ఉన్నాడంటే దానికి కారణం మంచి మనసుకి ప్రతిబింబం ఎవరంటే మురళీమోహన్ గారు చెప్పాలి. మరి ఈ విధంగా ఈరోజు ఈ సినీ గోయల్స్ కానీ వరదాచారి గారు, కొండలరావు గారు ఎంత చక్కగా చేస్తే ఇంకా ఈరోజు ఈ సంవత్సరం నుంచి ఇంకా సుబ్బరామరెడ్డి దీనికి మూల స్తంభంలా ఉండి టీవీ స్టార్స్ యొక్క శక్తిని, మీ సత్తాని రాష్ట్రానికి, భారతదేశానికి చాటిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంతేకాదు, త్వరలోనే సినీ దర్శకులతో నిర్మాతలతో నేను మాట్లాడి వాళ్ళకు కూడా తెలియజేసి మరి వీళ్ళ ద్వారా అందరి ద్వారా మీ అందరి ద్వారా మీ ఫొటోస్ మీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకొని వాళ్ళకి చెప్పి మీకు అవకాశం ఇవ్వండి. మీరు ఎంతో మంచి మంచి కళాకారులు ఉన్నారు టీవీ దాంట్లో. టీవీ అంటే ఒక రాంగ్ నోషన్ రాంగ్. టీవీ స్టార్ ఉన్న ఫాలోయింగ్ ఈరోజు సినిమా కళాకారులకు అందరికీ ఉండదు. కారణం ఏంటంటే టీవీ చూసే మంది ప్రేక్షకులు కోట్లాది మంది ఈరోజు సినిమాలో చూడరు. కారణం ఏంటంటే సినిమా సక్సెస్ కాకపోతే నెక్స్ట్ డే బాక్స్ ఫ్లాప్స్ వస్తాయి. టీవీ సీరియల్ అలా కాదు. ఈ వీక్ బోర్ కొడితే మళ్ళీ నెక్స్ట్ వీక్ పికప్ చేస్తారు. ఎంత మ్యాజిక్ ఉంది కదా మొత్తానికి. ఈ Mogalirekulu మరీ మ్యాజిక్ చేస్తుంది, మనం మోసం చేస్తుంది, తీస్తుంది అయిపోయిందంటే మళ్ళీ మనం మొదలు పెడుతుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. చాలా మ్యాజికల్ హ్యాండ్ Manjula Naidu, చాలా హ్యాపీ. మరి అదే రకంగా ఆర్టిస్టులు పేరు పేరు చెప్పడం కష్టం, కానీ అందరూ కూడా ఆమె టీమ్ ఆఫ్ ఫెంటాస్టిక్. మా శృతి, ఆమె తమిళ యాక్సెంట్, ఆమె యాక్టింగ్, ఆమె బెస్ట్ డైరెక్టర్ కావడం చాలా అద్భుతం. మరి మంజు భార్గవి గ్రేటెస్ట్ ఆర్టిస్ట్. మరి నేను ఆమె దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు బ్రహ్మాండంగా ఉంటే ఆమె డాన్స్ హరవిలాసం డాన్స్ పరిచయం చేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా వ్యాప్తి చేశాను. మళ్ళీ ఇంకొకసారి భవిష్యత్తులో ఆమె ద్వారా బ్రహ్మాండంగా ఉంటే మళ్ళీ ఈ నృత్యం డాన్స్ కానీ చేస్తానని. ఈరోజు కళాకారులు ఎంత అద్భుతంగా ఇచ్చారంటే కల్చరల్ ప్రోగ్రాము it's something unbelievable అని చెప్పాలన్నమాట. వాళ్ళందరినీ కూడా నేను హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ, మరి నేను ముందు అనుకున్నా వచ్చేటప్పుడు అందరికీ నేను నా దైవశక్తిని ప్రసాదిస్తే మరి నాకు శక్తి తగ్గిపోతుంది కదా, నేనేమో పొద్దున్న రెండున్నర గంటలు ఈశ్వరుడు ధ్యానం చేసేవాడిని, మరి మీకు ఆ ధ్యానంలో కొంత పాటిస్తే తగ్గిపోతుంది అనుకున్నా. కానీ మీ ప్రేమని, మీ అభిమానాన్ని, మీ ఉత్సాహాన్ని, మీ ఉల్లాసాన్ని, మీ మంచి హృదయాన్ని చూసి మీకు కూడా శక్తిని ఇవ్వాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఓం శంభో శంకర హర హర మహాదేవ్. ఓం నమః పశుపతయే, ఓం నమః భూతపతయే. నర ఖడ్గ రావణ విహర విహర సర సర నృత్య నృత్య శ్మశాన భస్మాతి శరీరాయ శ్మశాన భస్మాతుర శరీరాయ ఘంటా కపాలమాల ధరాయ వ్యాఘ్ర చర్మ పరిధానాయ శశాంక శేఖరాయ కృష్ణ సర్ప యజ్ఞోపవీతయే చల చల వల్గ వల్గ హనివర్తి కపాలినే హన హన కాసయ కాసయ మండల మధ్య ఘట్ట ఘట్ట రుద్రాంకుశేయ సమయం ఆవేశయ ఆవేశయ చండాసి ధారాపతి రుద్ర ఆజ్ఞాపతి స్వాహ.
కాసేపు
జయత్వద జయత్వద భవిభ్రమ భుజంగమస్తుర ధగ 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 వనర్గమస్తరాళ పాల హవ్యవాక్ ధిమి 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 కుదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ పవస్థిత ప్రచండ తాండవ శివ.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం హరాయ. ఏతాని శివనామాని పఠేంత సకృష్ణాస్తి మృత్యుభయ తస్య పాపరోగాది కీర్తిన లోకత్రాయణ సంఘటన నిరుపమాన సన్నివేశ నిద్వితీయ నిరుపమ. మీ అందరి జీవితాలు ఈ రోజు నుండి మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని, మీకు ఆయుష్, ఆరోగ్యం, ఈశ్వర శక్తిని మీకు ప్రసాదించాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.